1.5 లక్ష ఉంది.
ఏడబోయింది నీ 1.5 లక్ష అని ఎవరు చేంజ్ చూడండి.
ఏ నువ్వు నిజం చెప్పు, ఏడ నిన్న ఆడ పడేసి వచ్చిన ఏంది?
ఈ పిల్ల వచ్చినప్పుడు పోతున్నాయి ఇట్లా.
ఆయన అంటు
ఈ పిల్ల తీసిందేమో, నిజం చెప్పు.
నేను ఎందుకు తీస్తాను ఈ చైన్? ఇది బాగుంది.
మరి నా
ఏది ఈయన ఉండాలి.
ఏడుంది ఈడ ఉండాలంటే ఏది?
ఏ నిన్న మీరు ఏడ ఏ పిల్లలుందా?
నాకు ఈ పిల్ల మీద డౌటే బాబు, ఇప్పుడు కాదు. నాకు నిన్న డౌట్ వచ్చింది. ఊరికి పోయావా? చైన్ ఇట్లా చూస్తుంది, ఇట్లా చైన్ చూస్తుంది నిన్న నుంచి.
ఎప్పుడు చూసినా నేను అన్న అబద్ధాలు చెప్తున్నా.
కొడితే వాళ్ళ
అరే ఆడపిల్లలను కొట్టారా?
దొంగ ముఖం, దొంగ ముఖం.
ఆడలను కొట్టరు పోలీస్ స్టేషన్ లో.
అవునా అవునా, దొంగ పలు పంపి please. Hello guys, welcome back again to my channel. So guys, ఈరోజు వీడియో ఏంటంటే, నాకు గోల్డ్ చైన్ ఉంది కదా, మమ్మీ రీసెంట్ గిఫ్ట్ ఇచ్చింది. సో ఈ చైన్ తీసుకెళ్ళి నేనే వెళ్ళి మా మరదల పాప ఉంది కదా, దాని బ్యాగ్లో పెట్టేస్తా. పెట్టేసి నేను వెళ్ళి వెతుకుతా. వెతికిన తర్వాత వాళ్ళ రియాక్షన్ చూద్దాం. సో గైస్, వీడియో మాత్రం నెక్స్ట్ లెవెల్ వస్తుంది. ఎవరికైనా స్కిప్ చేయకండి. స్కిప్ చేసారంటే నెక్స్ట్ లెవెల్ ఫన్ మిస్ అవుతారు. చలో let's go to video, bye. చలో గైస్, ఇప్పుడు నేను చైన్ తీసేస్తున్నా. Let's start now. మా మా ఏం చేస్తున్నావు? అవి కాదు, నా చైన్ కనుక ఎట్లయింది?
చేనా?
ఇందా స్నానం చేసినప్పుడు ఎడబెట్టినా?
ఏ అవునా?
నాకేం తెలుసు, ఇప్పుడే చూస్తున్నా నేను కూడా.
ఈడ పెట్టిపోయినానే.
స్నానం చేసేటప్పుడా అక్కడ ఊర్లో పోయినప్పుడా?
ఎప్పుడైంది అమ్మా?
అరే ఏయ్ 1.5 లక్ష ఉంది.
ఎడబోయింది నీ 1.5 లక్ష అని ఎవరు చేంజ్ చూడండి.
అరే ఏడబెట్టారా?
డోలట్లే
నేను పోయి అడుగుతాడా? నిజంగా
నాకు మోసం తెప్పియకు నీ అమ్మా, నీకు జోక్ అవుతుందా?
నిజమా?
ఏది ఏది ఏది?
మరి ఏడై పెట్టావు?
ఏ చూసినాను, నీ స్నానానికి వెళ్ళే ముందు ఇక్కడ పెట్టిపోయిన అర్థం కదా.
కాదు, మెడల్లోకి వెళ్ళి ఎందుకు తీస్తావు రా చేను?
స్నానం చేసినప్పుడు ఖరాబ్ అయితే నీ అమ్మ.
ఎందుకు కాబట్టి మేము తీసి చేస్తున్నావా? కాలు వచ్చిపోయింది, ఏడపోయింది అంట. చూడు ఏడబెట్టిందో.
తొందరగా నేను బయటికి పోవాలి, నాకు టైం అవుతుంది.
ఏ అబద్ధం అంటుండు, నిన్న ఏడన పడేసి వచ్చినా ఇది?
ఇప్పుడు తీసినట్టుడే.
నేను చూడలేదు రాత్ర నీ మేడలా.
ఇప్పుడు తీసినట్టుడే. ఇప్పుడు తీసి ఇంకో ఈడ పెట్టినా, ఈడ పెట్టినా, ఈడ పెట్టి పోయి స్నానం పోయి వచ్చి చేసుకున్నాను, చూస్తే ఇప్పుడు లేదు.
ఏమో నాకు నవ్వించాలని చెప్తున్నావా? ఇప్పుడు తీసినది మరి చేను ఇంట్లో చేను ఏడిపోతుంది, మనం నలుగురే ఉన్నాం.
ఏ
నిజం చెప్పు నువ్వు.
కోపం తెప్పాక, అర్థమైందా?
అరే చేను పోగొట్టుకుని కోపం తెప్పించకుంటావు ఏంద్రా? చూడు ఏడబెట్టిండు.
దోలాడే నిలబడ్డవేంది? దోలాడే ఇట్లా.
ఏడదోలాడాలి?
అరే
నువ్వు ఈడ పెడితే ఆడెందుకు ఉంటది?
ఈ అమ్మ,
ఏ నువ్వు నిజం చెప్పు, ఏడ నిన్న ఆడ పడేసి వచ్చిందా ఏంది?
ఈ పిల్ల వచ్చినప్పుడు పోతున్నాయి ఇట్లా.
ఆయన అంటు
ఈ పిల్ల తీసిందేమో, నిజం చెప్పు.
నేను ఎందుకు తీస్తా నీ చైన్? ఇది బాగుంది.
మరి నా చైనా, నా చైన్, నా చైన్ పైసలు 1,50,000 రూపాయలు, 1,50,000 అది
ఆమె నా దగ్గర
అయితే నేను ఎందుకు దాపెడతా నీ చైను?
తీసి దాచి పెట్టుకునేమో, ఏం తెలుసు మొహం.
ఇప్పుడు నా మీదకి ఎందుకు నెడుతున్నావు?
దీని బ్యాగ్ తెచ్చిందా ఏమన్నా? బ్యాగ్ తెచ్చిందా?
ఏమో తెచ్చింది.
ఉంది చూడుపో.
లగేజ్ బ్యాగ్ చూపి, నీ లగేజ్ బ్యాగ్ చూపి ఒకసారి. నాకు దీని మీదనే డౌట్.
లగేజ్ బ్యాగ్ ఎంత తెచ్చిందా? లగేజ్ బ్యాగ్ సరే.
ఏం తెచ్చింది?
హ్యాండ్ బ్యాగ్ ఉంది కదా నాది.
ఏది?
ఏది ఈయనే ఉండాలి.
ఏడుంది? ఈడ ఉండాలంటే ఏది?
ఏ నిన్న మీరు ఏడ ఏ పిల్ల మీద?
నాకు ఈ పిల్ల మీద డౌటే బాబు, ఇప్పుడు కాదు,
కానీ నేను ఎందుకు తీసుకుంటా నీ చైను?
ఎప్పటి నుంచో డౌట్. నువ్వు ఫస్ట్ నీ చూపి, నీ బ్యాగ్ చూపి కదా.
నాకే ఆనే పెట్టిన బ్యాగ్ కనిపించలేదు.
నాకు బ్యాగ్ కనిపిస్తుంది అట. ఏం కథలు పడుతుందా పిల్ల? అదేంటిది కింద?
అరే ఏది
అదేంటది? ఆడికి పోయి వచ్చినావు, బ్యాగ్ కనిపించలేదా నీకు? ఇప్పుడు కనిపించలేదన్నావు.
చూసుకో, చూడలే నేను ఆ సందులో. చూసుకో.
ఏం అబద్ధాలు ఆడుతున్నావు?
అరే చూసుకో అంటున్నా కదా మరి.
చూపి చూపి, లేదు చూపిస్తా, నేను పట్టుకునే పట్టుకున్నా ఎవరి బ్యాగులు. చూపి చూపి చెప్తా. నువ్వు కూడా ఒకసారి నీ బ్యాగ్ చెప్పండి. బీరువాలో ఉన్నది ఎవ్వరు నమ్మలేము ఇంట్లో.
నా బీరువా తాళం ఎవరికడా ఉండదు, బయట పెట్టను.
తే ఫస్ట్ నీ ఏమన్నా అంటే బ్యాగ్ ఉంటుంది, నీ కవర్ ఏమన్నా, నీ హ్యాండ్ బ్యాగులు.
నా కవర్ లేవు, ఏం లేవు. నువ్వు కథలు పడకు, నువ్వేమో చేసి అన్ని ఇంట్లో దేవులాడుతున్నావు.
నేనా? నేనేం చేసిన?
ఇందులో ఉంది.
దొంగ ముక్కదానా,
నన్ను కొడతావేంది?
అందులో ఎట్లా వచ్చింది అది?
నాకేం తెలుసు, నేను చూసినా వచ్చి.
ఇప్పుడు ఏమంటావు?
కానీ నేను చైన్ తీసుకుంటే
ఏ జుట్టు పెట్టకు.
ఇంత ఇంత దొంగ ముఖం ఉంటుంది, కావాలంటే అడుక్కొని తీసుకోరాదే.
పిచ్చా నీకు? నాకు చైన్ కావాలంటే నేను అందరూ ఎందుకు చూపిస్తా మరి నీకు?
అవునా, చూపించినావా?
ఇప్పుడు ఎవరు చూపించారు?
ఇందాక బ్యాగ్ ఆడుంది, బ్యాగ్ లేదంటున్నావు
బ్యాగ్ నాకు కనిపించలేవు. కనిపించినాక తీసి చూపించినా లేదా?
బా. ఇప్పుడు ఏమంటావు ఆమె?
ఏ నువ్వు స్నానం చేసినప్పుడు
ఇప్పుడు ఏమంటావు?
కాదు, ఆయన స్నానం చేసిన నేను అసలు ఇటు వచ్చినా నా అత్తమ్మ.
ఇచ్చినావేమో.
దాని బ్యాగ్లో దొరికింది.
రాలే, ఆడే కూర్చుంది ఆమె. ఎవరు ఆ పిల్ల తీసినా ఏమో, ఆమె 14 పనులు పెట్టావేమో.
ఎవరు తీసిరు? దాని కాలు వచ్చినాయా? అది పోయిందా? కాలుతో పోయిందా? నాకు కోపం తెప్పి- నువ్వు దొంగతనం చేయడానికి వస్తున్నావు ఇంట్లోకి?
నేను నీ చైన్ ఎందుకు తీసుకుంటే ఇది బాగుంది.
దొంగతనం చేయడానికి నేను పోయినా చూసుకోబో, నేను పోయినా చూడుకో,
అప్పుడు నేను తీసుకున్నాను నేనేమన్నా?
నాదేం పోదు, ఏం పోతుంది?
చూడుకో ఒకసారి.
ఏడా
నేను చూడిపోయి ఏమన్నా పోయినామో?
ఏం పోతే నా తాళేసి ఉంది.
ఇంత దొంగ ఉంది ఇది, రాలేక ఇంట్లోకి దొంగ ముఖం ఉంది.
నేను ఎందుకు తీస్తాను నీ చైన్? అసలు నేను ఇటు రానే రాలే.
ఎట్లా వచ్చింది నీ బ్యాగ్లకి?
తీయలే
ఫస్ట్ మళ్ళీ పెట్టు.
ఏ ఎట్లా వచ్చిందా నీ జేబులోకి వెళ్ళి?
నేను తీయలే అత్తమ్మా.
ఏ తీసి మరి అప్పుడు నీ పైసలు
నా అసలు ఇటు రాను కూడా రాలే ఆయన స్నానం చేస్తున్నప్పుడు.
నీ బ్యాగ్ ఎట్లా వచ్చింది?
ఆ పర్సు ఆ బ్యాగ్
ఎట్లా వచ్చింది? ఎట్లా వచ్చింది? నడు, వెళ్ళు, నువ్వు వెళ్ళు, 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 ఫస్ట్ వెళ్ళు, వెళ్ళు, ఇంట్లో వెళ్ళు.
నాకేం తెలుసు అందులోకి ఎట్లా వచ్చిందో.
మొత్తం దొంగతనం చేస్తున్నావు ఇంట్లో మొత్తం సామాన్లని.
అవి కాదా, ఆడ వాషింగ్ మిషన్ పెట్టినట్ట ఎట్లా తీసినావు?
ఎట్లా వచ్చింది? నాకు కావాలగా
కాదు, ఇన్ని రోజుల నుంచి నేను ఏమైనా తీసినా అత్తమ్మ ఇంట్లో?
ఆమె నా దగ్గర కూర్చుంది వాళ్ళ దగ్గర.
ఇన్ని రోజులు తెలియ ఇప్పటి తీస్తుంది.
ఇప్పటి నుంచి ఎందుకు తీస్తా?
ఎందుకు ఎందుకు బండి చేతి తీస్తుంది?
నువ్వు వస్తావు ఇట్లా. ఇంతకు ముందు ఇంట్లో ఏమన్నా ఉందా? అక్కడ ఏం లేవుగా, ఇది మన వచ్చిందిగా.
అవునా?
ఏంది
నేను తీయలేదు మన, అసలు ఇటు రాను కూడా రాలే.
అయ్యి
అది ఎట్లా వచ్చిందో కూడా తెలియదు నాకు బ్యాగ్ లా.
అయినా నీ దాంట్లోకి వెళ్ళి వెళ్ళింటట్టు ఎట్లా చూస్తారా నువ్వు? అట్లా తీసిందాగా
నేను తీసి ఆడ పెట్టిపోయి నే ఖరాబ్ అవుతుంది అని తడుస్తుందని.
నేను అసలు ఇటు రానే రాలే అంటున్నావు కదా నువ్వు స్నానం చేసేటప్పుడు.
నువ్వు రాంది ఎట్లా వచ్చింది మరి నీ బ్యాగ్లకి?
నాకేం తెలుసు అది ఎట్లా వచ్చిందో.
ఏం దొంగ ముఖం ఉంది బాబు. వచ్చి ఎలా ఒకటి మనకి దండం పెడతారు ఒకటి పిల్లని ఎలా ఒకటి ఇంట్లో నుంచి ఎలా ఒకటి
నన్ను ఎందుకు ఇలా కొడుతుంది?
తీయలేదంటుంది కదా, తీయలేదంటుందిగా.
అన్నా మా పిల్లలు కొడతావా ఇప్పుడు? నీ కూడా అంటే నేను ఉందంట.
వా
నీ కూడా అంట. ఇప్పుడు నీ వాళ్ళు నేను తీసిన దాంట్లో దొరుకుంటే నీదేమన్నా?
ఎప్పో వెళ్ళిపోయి ఇంటి నుంచి.
నేను తీయలే అత్తమ్మా.
ఏయ్ నువ్వు ఏడుపు గిట్టు పెట్టకు ఇంట్లో నడు. చేసింది మొత్తం అబద్ధం, మళ్ళీ ఓవర్ యాక్షన్.
నేను తీయలే అంటుంటే ఎందుకు నమ్ముతలేను?
ఎవరు తీసిరు?
నాకేం తెలుసు ఎవరు తీసిర్రో.
ఎవరు తీసిరు? ఎవరు తీసిరు చెప్పు, చెప్పు. ఎవరు తీసిరు చెప్పు, నువ్వే చెప్పు.
నువ్వు పెట్టి మర్చిపోయినావేమో.
తీ దొంగ ముఖం ఉంది తీ.
నీకు ఇచ్చిండా?
ఛీ.
ఇయ్యలే నాకు.
ఏ నీ అమ్మ ఇప్పుడు పెట్టిపోయినట్టుంటే అది తీ. అది ఎట్లా తీసిందో కూడా అర్థం కావట్లేదు నాకు. అది ఒత్తు పెట్టింది మళ్ళీ లోపల. ఏ నువ్వు రాక మళ్ళీ ఇంటికి రేపు అని చెప్తున్నా, ఎంత దొంగ ముఖం ఉన్నావు.
నేనెందుకు రాదు?
నువ్వు ఇంట్లోకి వెళ్ళి మేడలోకి వెళ్ళి తీసుకున్నావు, మేడనే ఉంచుకున్నావు.
నేనేం తీయలే.
కావాలంటే అడగ రాదే ఇస్తా.
నేనెందుకు అడుగుతా? నాకేం అవసరం నీ బంగారం తోటి?
నువ్వు అడిగావు, దొంగతనం చేసుకుని పోతావు నువ్వు.
నాకేం అవసరం చెప్పు నీ బంగారం తోటి?
బంగారంతో ఎవరికైనా అవసరమే, పైసలు అయ్యి 1,50,000 ఒకటి రెండు కాదు. దొంగ దొంగ ముఖం వేసుకొని ఛీ థూ థూ.
నువ్వు అట్లా నాకు చెప్తున్నాను.
ఏ చల్ ఆ పిల్లలు ఎవరు తొందరగా, నేను బయట నాకు టైం లేదు. నీ అమ్మ సోయి ముఖంది, దొంగ ముఖంది. ఛీ.
ఎందుకు బ్యాగులకి వెళ్ళింది? బ్యాగులు ఎందుకు పెట్టినావే?
నేను పెట్టలేదు అని అసలు తీయను కూడా తీయలేను, చీర కూడా చూడలేను నేను.
పెట్టి మర్చిపోయినావేమో.
అది చీర చూడలేను అసలు పొద్దున్న నుంచి నాకు తెలియని తెలియదు.
ఓ ఏం నిలబడి చూస్తున్నావు? నడు, అవసరం లేదు. ఇంత పెద్ద దొంగతనం చేస్తావు అనుకున్నా నేను. ఏని అమ్మా ఏదో ఓ
పంపిస్తా పంపిస్తా. బస్ ఎక్కిచ్చేస్తా పట్టు.
నడు. ఓ ఏ దాని బట్టలే అమ్మ బట్టలే కానీ
ఆధార్ కార్డు ఏది? ఆధార్ కార్డు ఉందా ఇందులో? ఆధార్ కార్డు ఉందా?
ఇంత దొంగతనమా?
నేను దొంగతనం చేశాను?
ఇంత నమ్మినవా పిల్లని? గలీజ్గా ఇట్లనా?
నేను తీయలే అంటుంటే.
నాకు నిన్న డౌట్ వచ్చింది, ఊరికి పోయావా? చైన్ ఇట్లా చూస్తుంది, ఇట్లా చైన్ చూస్తుంది నిన్న నుంచి.
ఇప్పుడు చూసినా నేను అన్న అబద్ధాలు చెప్తున్నా.
కొడితే వాళ్ళ బబ్లాని ఫోన్ చేయి, బబ్లాని ఫోన్ చేయి. చెయ్యి. నిన్న బబ్లు అడుగుతుందంట, ఎంత ఎంత ఉంటుంది బబ్లు, అది ఎన్ని గ్రాములు ఎన్ని తులాలు అడుగుతున్నారు బబ్లు అని.
అవునా?
నేనేం అడగాలి, నువ్వు అన్ని అబద్ధాలు చెప్తున్నావు.
మరి సరే నువ్వేం చేయలే కదా, ఏం చేయలే కదా, బ్యాగ్ ఎట్లా వచ్చింది?
అవును, నాకు తెలియదు.
ఎట్లా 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 వచ్చింది? ఎట్లా వచ్చిందంటే నాకు తెలియదు. దొంగ ముఖం.
మరి నేను తీయలే కాబట్టి నాకు తెలియదు.
బ్యాగ్లో ఎట్లా వచ్చింది? ఎవరి బ్యాగ్ అది? అది ఎవరి బ్యాగ్ అది? మరి బెల్ట్ ఇది.
ఏయ్ బెల్లంరా,
ఏం మరి దొంగతనం గలీజ్గా దొంగతనం చేస్తుందా?
ఇప్పుడు చైన్ దొరికింది కదా, పోనీగా.
పొయ్యుంటే పొయ్యుంటే ఆ పిల్ల ఇప్పుడు రెడీ అయిపోయింది ఇంటికి పోదామని.
ఏ పోతుంది? పోతుంది మన ఇంట్లో ఎట్లా పోద్ది?
బ్యాగ్స్ వెళ్ళిపోతుంది, తర్వాత దొరికేదా?
ఏదో దొరకదు, నా దగ్గర ఉంటుంది, ఇస్తుంది.
చెప్తుందా? తీసిన వాళ్ళు చెప్తారా ఎవడన్నా?
నేను తీయలే.
నాకు గోవింద పేరు రోజా.
ఇక ఏడుస్తుంది పోనీగా.
ఏడుస్తే ఏడుస్తే దొంగ.
దొరికిందిగా, పోనీగా, పట్టు పోవే పోటు.
నీది పోయిట తెలిసేది నీకు, నీదైనా పోయిట తెలిసేది.
ఓయ్ ఆమె తోలురా పో,
రెడీ అయిపోయి రెడీ అయ్యి వద్దు ఇంట్లో.
రెడీ అయింది, తోలురా పో, తోలురా పోరా.
మరి ఇట్లానా? ఛీ, ఇంత దొంగ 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 ముఖం దొంగ ముద్దు పెట్టుకుంటారా తీసినప్పుడు దొంగని?
కొడతావేంద్రా? కొడితే వస్తుందా? అది కొడితే వస్తుందా? ఇక వచ్చిందిగా,
ఆ బుద్ధి వస్తుంది కొడితే.
ఇప్పుడు నీ చైన్ వచ్చిందిగా, కొడుతున్నా ఎందుకు?
పోలీస్ స్టేషన్ లా దొంగని పట్టుకుని కొడతారా? ఇలా పంపించేస్తారా?
కొట్టరు.
కొట్టరా?
నిజం చెప్పి.
కొట్టరా?
అరే ఆడపిల్లలను కొట్టారా?
దొంగ ముఖం, దొంగ ముఖం.
ఆడలను కొట్టరు పోలీస్ స్టేషన్ లో.
అవునా? అవునా? ఇంత దొంగ పలు పంపి ప్లీజ్. లే పో, నేను కూడా నడుస్తానే.
ఏడుస్తుందిరా, ఇప్పుడు చైన్ దొరికిందిగా.
దొరకకపోయి ఉంటే
దొరకకపోయింటే అప్పుడు సంగతి, ఇప్పుడు దొరికిందిగా.
మా పంపించేమా, వద్దు ప్లీజ్, పంపించే పంపించే.
ఏది పంపించేది? పోదాపా, నేను కూడా వస్తాపా,
నేను తీయలేదు, ఆయన చేయదు.
నేను కూడా వస్తా, ఇద్దరు పోదాపా. ఇక ఏడోకు పా, ఏడోకే, ఇంకా దొరికింది, పోదాపా.
నేనే పెట్టినా అందులో, నేనే పెట్టినా అందులో,
నీ అమ్మ చెత్త నా కొడక.
నేనే పెట్టినా.
ఏ దొంగ వాడుకోవు.
వాడిని అడుగు, వాడిని అడుగు ఎవరో. ఈ అమ్మ వాడు పెట్టింది కాదు వాడు. So guys, successfully video complete అయింది.
ఇక్కడ ఏడిపిస్తున్నాయి రావని నువ్వు పెట్టి నాకు అప్పుడే డౌట్ వచ్చింది, ఆ పెట్టలేదని.
ఎంత పెద్ద దొంగనా ఇది?
నువ్వే దొంగ.